హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో ఆంధ్ర స్పెషల్ గోంగూర పప్పు అయితే చేసి చూపిబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది ఇలా పప్పు చేసుకుంటే. ముందుగా అయితే పప్పు కోసం అయితే కుక్కర్ గిన్నె అయితే తీసుకునండి. తీసుకొని దాంట్లో 1 గ్లాస్ కందిపప్పు అయితే వేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకుని అయితే మీకు చూపిస్తాను. 1 గ్లాస్ కందిపప్పుకి 1.5 గ్లాస్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. పప్పులో ఎక్కువ వాటర్ వేసుకుంటే కూడా అంత టేస్టీగా ఉండదండి. సో వాటర్ మెజర్మెంట్ అనేది కూడా ఇంపార్టెంటే. పప్పు అనేది ఒక 20 మినిట్స్ అయితే నేను నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న కందిపప్పులో ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకున్నానండి. అండ్ హాఫ్ స్పూన్ ఏమో గీ వేసుకున్నాను. గీ వేసుకోవడం వల్ల పప్పు అనేది ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది ఉడికిన తర్వాత. కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 4 విజిల్స్ రానివ్వండి. పప్పు అనేది మెత్తగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి గోంగూర పప్పు. మనం అదే డైరెక్ట్గా ఆకులు వేసేసుకొని అన్ని వేసుకొని ఒకేసారి విజిల్ రానిస్తే పప్పు అనేది కొంచెం పర్ఫెక్ట్గా ఉడకదు. గోంగూర పప్పు అనేది ఎప్పుడన్నా ఇదే ప్రాసెస్లో చేసుకోండి, రుచి బాగుంటుంది. ఇప్పుడైతే 1 గ్లాస్ కందిపప్పు అయితే నేను తీసుకున్నానండి. చిన్న గ్లాసే, గిద్ద గ్లాస్ అంటారు కదా, సో ఆ గ్లాస్కే కాబట్టి ఒక 2 గుప్పెళ్ళు అయితే నేను ఇక్కడ గోంగూర వేసుకున్నాను. బిగినర్స్కి ఎవరికైనా గోంగూర వేయాలి అంత అర్థం కాదనుకున్నట్టయితే ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నారనుకోండి, అదే గ్లాస్తో గోంగూర అనేది మెజర్మెంట్ చేసుకోండి. కొంచెం ఒత్తి వేయాలి అప్పుడు గోంగూర అనేది గ్లాస్లోకి. ఇప్పుడు గోంగూరను అయితే మొత్తం వాష్ చేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసుకున్నానండి. డ్రైన్ చేసుకున్న తర్వాత ఆకు చూసారా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఆకునైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక 5-6 పచ్చిమిర్చి అయితే తీసుకోండి. గోంగూర పప్పుకి పచ్చిమిర్చి అనేది ఎక్కువ ఉండాలి అండ్ కారం అనేది తక్కువ ఉండాలండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకుంటున్నాను. పైన పొట్టు తీసేసి వాష్ చేసుకుని అయితే సన్నగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఎందుకంటే పప్పులు అక్కడక్కడ ఉల్లిపాయ క్రంచీగా తగులుతుంటే చాలా బాగుంటుంది. చాలా వరకు అయితే కొన్ని కొన్ని పప్పులకేమో విజిల్ పెట్టేస్తాం కదండి, బట్ గోంగూర పప్పుకు మాత్రం ఇలా మీడియం సైజ్ ముక్కలు తాలింపులు వేసుకుంటే మాత్రం రుచి చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి టమాటా కూడా కట్ చేసుకోవాలండి. గోంగూర కదా పుల్లగా ఉంటుంది, టమాటా ఎందుకు అనుకుంటారేమో, బట్ టమాటా వేసుకుంటే కూడా చాలా రుచిగా ఉంటుంది, ఫ్లేవర్ఫుల్గా. బాగా పడిన టమాటా ఒకటే వేసుకోండి, చిన్నది. నేను తీసుకునేది తక్కువ క్వాంటిటీ కాబట్టి చిన్న టమాటా ఒకటే వేసుకున్నానండి. ఇవన్నీ కట్ చేసుకునే లోపే మనకి పప్పు కూడా ఉడికిపోయింది. చూసారండి ఎంత పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికిపోయిందో. ఈ పప్పులోకి ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా స్మాష్ చేసేసి చిన్న గోలీ సైజ్ అంత చింతపండు అయితే మనం నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నామండి. ఈ వేడికి ఆ చింతపండు వేయటం వల్ల మనకి ఏంటంటే ఈజీగా ఉడికిపోతుంది. పప్పు ఉడికేటప్పుడు కూడా వేయొచ్చండి, బట్ నాకు ఇలా అలవాటు కాబట్టి నేను పప్పులో వేసేసాను. మీరు కావాలనుకుంటే చింతపండు అనేది పప్పు మనం తాలింపులు ఉడకబెట్టేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి ఇప్పుడు తాలింపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకున్నానండి. బాండి హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ అన్నా లేకపోతే 3 స్పూన్స్ అన్న ఆయిల్ వేసుకోండి మీ పప్పు క్వాంటిటీకి తగ్గట్టు. పప్పులో కొంచెం ఆయిల్ ఉంటేనే నైట్ వరకు బాగుంటుందండి, ఎక్కడ డ్రై అవ్వకుండా పప్పు అనేది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక 2 ఎండుమిర్చి అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఎండుమిర్చి అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, చాలా ఫ్లేవర్ వస్తుంది ఎండుమిర్చికి.
దాంట్లో పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని లైట్గా 4-5 మెంతులు కూడా వేసుకోండి మీకు నచ్చినట్టయితే. ఎందుకంటే మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి గోంగూర మెంతులు కాంబినేషన్ బాగుంటుందండి. ఎక్కడ మీకు చేదైతే రాదు పప్పు. ఈ తాలింపు అనేది వేగిపోయిన తర్వాత దాంట్లో ఒక 8 వెల్లుల్లి రెబ్బలు పైన పొట్టు తీసేసి క్రష్ చేసుకొని వేసుకున్నాను.
వెల్లుల్లి
రెబ్బలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దాంట్లో గుప్పెడు కరేపాకు కూడా వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసేయండి. తాలింపు అనేది చూసారండి, మొత్తం గోల్డెన్ కలర్ రావాలి, అప్పుడే పప్పుకి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ తాలింపులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అండ్ ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి ముక్కలు అనేది వేగిపోయి ఉల్లిపాయ అనేది మెత్తబడాలి, అంతే, ఎక్కువ వేగవసరం లేదండి ఉల్లిపాయ అనేది. చూసారండి, పచ్చిమిర్చి వేగిపోయి ఉల్లిపాయ మెత్తబడిపోయింది. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక్కసారి అలా మిక్స్ చేసేసి దీంట్లో
ఇప్పుడు గోంగూర కూడా వేసేయండి. టమాటా అండ్ గోంగూర అనేది ఒకేసారి మగ్గిపోవాలి.
గోంగూర అనేది చెప్పాను కదండి, మెజర్మెంట్ అనేది ఇంపార్టెంట్. ఎక్కువ గోంగూర వేసినా కూడా మళ్ళీ మన ఫ్లేవర్ అనేది మారిపోతుందండి. పప్పులోకి ఎప్పుడన్నా సమానంగా వేయాలి గోంగూర అనేది. పప్పు ఎంత తీసుకుంటారో అంతే గోంగూర కూడా వేయాలి. ఆకు మెజర్మెంట్లో చెప్పాలంటే కట్టలు అనేది పెద్ద కట్ట అయితే ఒకటి వేసుకోండి ఫుల్గా. అదే చిన్న చిన్న కట్టలు ఉంటాయి కదండి, అవి అయితే ఒక 4 కట్టలు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే 1 స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. మీరు ఉప్పు ఎంత వేసుకుంటారో కారం కూడా అంతే వేసుకోండి, అప్పుడు పులుపుకి బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడైతే ఒక్కసారి అలా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి మనకి టమాటా అండ్ గోంగూర బాగా మగ్గిపోయి పైకి ఆయిల్ తేలే వరకు అయితే మగ్గించుకోవాలి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని. అప్పుడే పప్పు అనేది చాలా రుచిగా ఉంటుందండి. మూత పెట్టేసుకున్నాం కదా, కరెక్ట్గా 5 మినిట్స్కి మూత తీసి చూస్తే చూడండి, టమాటా అండ్ గోంగూర మగ్గిపోయి పైకి ఆయిల్ వచ్చేసింది. ఇలా అయితే వేగాలి. ఇలా అయితే ఒక్కసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసేసిన తర్వాత దాంట్లో స్మాష్ చేసి పెట్టుకున్న పప్పు అయితే వేసుకోవాలండి. పప్పు వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్ మీద బాగా ఉడికించుకోవాలి పప్పు అనేది. ఈ పప్పు అనేది గోంగూరలో ఉడకడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకోవడం వల్ల పప్పుకు కూడా చాలా రుచిగా వస్తుంది. అదే మీరు డైరెక్ట్గా అన్ని కుక్కర్లో వేశారనుకోండి, పప్పుకి ఆ గోంగూర పులుపు అనేది పట్టదండి. కొంచెం పప్పు అనేది ఇంకో రకంగా ఉంటుంది టేస్ట్ అనేది. ఇలా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా గోంగూర రుచి తెలుస్తుంది. ఒక్కసారి అలా మిక్స్ చేసేసారు కదా, ఇక్కడ మీకు కావాలనుకుంటే వాటర్ కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. మీ పప్పు కనుక కొంచెం గట్టిగా ఉన్నట్టయితే, మరీ పల్చగా ఉంటే కూడా బాగుండదండి. సో మీ ఇంట్లో వాళ్ళు తినేదాన్ని తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి వాటర్ అనేది. వాటర్ వేసినట్టయితే కొంచెం వేడి నీళ్ళు వేసుకోండి, అప్పుడు పప్పు ఏంటంటే ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, చప్పగా అవ్వకుండా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకున్న తర్వాత మనకి పైకి లైట్గా ఇట్లా ఆయిల్ వచ్చేసింది చూసారండి. ఆయిల్ వచ్చేసిన తర్వాత దాంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని, కొత్తిమీర అనేది లాస్ట్లో వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
ఖచ్చితంగా కొత్తిమీర
ఒక్కసారి అయితే అలా కలుపుకోండి. అప్పుడు ఏంటంటే కొత్తిమీర అనేది మంచిగా మెత్తగా నలిగిపోతుంది ఆ వేడికే. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ గుంటూరు స్పెషల్ గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడటానికే చాలా యమ్మీగా కనిపిస్తుంది కదండి. ఖచ్చితంగా ఇలా అయితే ఒకసారి నా స్టైల్లో గోంగూర పప్పు అనేది మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నా కామెంట్ బాక్స్లో రాయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మంది చూడటానికి ఛాన్స్ ఉంటుందండి. అందుకే లైక్ చేయమని చెప్తున్నాను. మీకు నచ్చితేనే లైక్ చేయండి వీడియో అనేది. Thank you so much for watching. Take care. Bye bye. See you next video.